కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమల్లో విఫలమైన సందర్భంగా రేపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆధ్వర్యంలో ధర్నా చౌక్ వద్ద నిర్వహించబోయే మహాధర్నాను విజయవంతం చేయాలని బీజేపీ మేడ్చల్ జిల్లా అధికార ప్రతినిధి పోతగాని గోపాల్ గౌడ్ పిలుపునిచ్చారు. నాచారంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గోపాల్ గౌడ్ మాట్లాడారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయినా ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదన్నారు. అబద్దాలను అచ్చుగుద్దినట్లు చూపించే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు 6 గ్యారంటీలు అని చెప్పి ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించాడని ఆరోపించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం, రేపు అనగా 7వ తారీఖు ఉదయం 10 గంటలకి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో తీసుకోబోతున్నటువంటి మహాధర్నా కార్యక్రమం. ఎందుకు ఈ ధర్నా అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ మాయమాటలు చెప్పైతే అధికారంలోకి వచ్చిందో, ఏ మాయమాటలు చెప్పైతే గవర్నమెంట్కి వచ్చిందో, ఎందుకంటే ప్రజల్ని అబద్ధాల పుట్టల మీదకి తీసుకొచ్చినటువంటి పార్టీ ఏదైతే ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి పార్టీ. నోరు తెరిస్తే అబద్ధాలే, అబద్ధాలని అచ్చు గుద్దినట్టుగా చూపించేటువంటి టాలెంట్ ఉన్న వ్యక్తులు ఏమంటే కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డికే చదువుతుందని తెలియజేస్తున్నాను. ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఎలక్షన్లకు ముందు 6 గ్యారెంటీలు చెప్పిండు, అరచేతిలో వైకుంఠం చూపించిండు, నేను ఏమేం చేయబోతున్నా అనేది ఇది కాదు అది కాదు, అరే మీరు 2000 పెన్షన్ కాదు 4000 పెన్షన్, 3000 పెన్షన్ కాదు 7000 పెన్షన్, 1,00,000 రూపాయల రుణమాఫీ కాదు 2 లక్షల రుణమాఫీ, నీకు అసలు ఏది కూడా డబల్ త్రిబల్ చేసి డబల్ త్రిబల్ చేసి అరచేతిలో వైకుంఠం చూపించిండు. ప్రజలు గుడ్డిగా నమ్మిర్రు. ఏదంటే 2 రూపాయలు వస్తున్నాయి కదా అంటే ఎవరైనా ప్రజల తప్పు కాదు, అది సరే చేస్తున్నారు కదా అనుకున్నారు. నేను ఎక్కడి నుంచి దోషిస్తాడు, ఇది ఎక్కడి నుంచి అవుతుంది, మా పైసలు మాకే కదా అని చెప్పి ఇంత ఆలోచించలేదు. ఈ మాయ మాటలు కొంతమంది నమ్మి ఇవాళ తెలంగాణ ప్రజలు నెత్తి కొట్టుకుంటున్నారు. ఏంద్రా నాయన, ఒకడు ఏదో ఒక రకంగా ఒకడు తోముతున్నాడు, ఇప్పుడు వచ్చినవాడు ఇంకో రకంగా తోముతున్నాడు. ఇక అది తెలంగాణ భాషలో అనరాని మాట అది. ఎందుకంటే పాతోడు అట్టున్నాడు అని చెప్తే కొత్తోడు ఇట్లా చేస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి నిమ్మలం లేకుండా అప్పుల కుప్ప చేసి ఒక పెద్ద ఆయన పోయిండు. దాన్ని ఉన్నదాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేసే దాఖలాలు ఎక్కడ కూడా ఒప్పడతలేవు. ఎందుకంటే మేమే మళ్ళీ వచ్చేది గవర్నమెంట్ వస్తుందా రాదా ఆ నమ్మకాలు లేవు. దానికి గాను వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉన్నప్పుడే ఉడుచుకోవాలి, మళ్ళీ మళ్ళీ రాదు. రేపటి దానికోసం ప్రజలు ఎటుపోతే మాకేంది, ప్రజలతో మాకు సంబంధం లేదు. ప్రజలు ఒకసారి అధికారం ఇచ్చారు. ఆయన ఎలక్షన్లో కూడా చెప్పిండు, ప్రజలు గుడ్డిగా నమ్ముతారండి అని మాట్లాడిన వ్యక్తి ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడాడు. ప్రజలను మోసం ఎలా చేయాలో మాకు బాగా తెలుసు, ఎలాంటి మాయ మాటలు చెప్తే ప్రజల గుండెల్లో తట్టుకుంటే మాకు బాగా తెలుసు. ఇలాంటి మాటలు మాట్లాడి ఇలాంటి కోతలు కోసేసి అధికారంలోకి వచ్చారు. 6 గ్యారంటీలు అన్నారు నాయన. ఏ ఒక్క 6 గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా ఏదన్నా ఫుల్ ఫేస్గా పూర్తి స్థాయిలో మీరు నడుస్తుందంటే చెప్పండి. ఉచిత బస్సు అని పెట్టారు. ఉచిత బస్సు ఒక దాంట్లో మేము ఉచితంగా బస్సు ఇచ్చినామని చెప్పేసి ఉచిత బస్సు ద్వారా ఎందుకు ఇచ్చినా మేము అనట్లేదు. ఉచిత బస్సు ఇస్తే ఇచ్చిర్రు. అలాంటివి 6 గ్యారంటీలు కూడా మిగతాయి కూడా పూర్తి చేయాలి కదా. తులం బంగారం ఎటుపోయిందండి, రైతులు ఎటుపోయిందండి, 42% రిజర్వేషన్ మీద ఏమైందండి? అన్ని కళ్ళబొల్లి మాటలు మాయ మాటలు చెప్పుకుంటూ నడిపిస్తున్నారు.